మలిదశ ఉద్యమంతో పాటు మరొక ఉద్యమానికి రాష్ట్ర ప్రజలందరూ సన్నద్ధం కావాలని తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ అన్నారు. ఓయూలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఅర్ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్పీ నాయకులు నాగారం ప్రశాంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కెసిఆర్ క్రికెట్ కప్ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం మొక్కలు నాటిన విద్యార్థి నాయకులు పోటీ పరీక్షల పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గాదరి కిషోర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి ఒక చాతగాని అసమర్థ దద్దమ్మ రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నందుకు నిజంగా సిగ్గుపడుతా ఉన్నామన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రుల తొత్తుగా ఉన్న రేవంత్ రెడ్డి ఈరోజు పైశాచిక ఆనందం పొందుతూ ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నాడని మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. 6 నెలలను హైదరాబాద్, ఢిల్లీకి చక్కర్లు కొట్టిన ఈ రోజు కాంగ్రెస్ అగ్ర నాయకుల అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి లేదన్నారు. 6 గ్యారెంటీలు, 420 హామీలు నెరవేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతి ఒక్కరూ ఒత్తిడి తీసుకురావాలన్నారు.
మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ పుట్టినరోజును పురస్కరించుకొని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేంటి సోదరులు కడారి స్వామి యాదవ్ గారు, నాగారం ప్రశాంత్ గారు, జిల్లా నాగయ్య గారు ముగ్గురికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ముందుగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడ రాగానే ఒక రకమైనటువంటి ఒక ఆనందం, ఒక సంతృప్తి.
ఉన్నటువంటి ఫ్లెక్సీలు ఏవైతే పెడుతున్నారో వాటిని చింపేటువంటి ధైర్యం చేస్తారు. ప్రజల గుండెలో ఉన్నాడు కేసీఆర్, వాడి బీకేది ఏముంటుంది, వాడు ఓని చూస్తాడు. కేసీఆర్ ప్రజల గుండెలో ఉన్నది కళ్ళ ముందు కనపడుతూ ఉన్నది. మూసి బాధితుల కాడికి పోతే తిట్టేటువంటి తిట్లు తెలుస్తున్నాయి కదా, ఓని తిడుతున్నారు, ఎట్లా తిడుతున్నారు అనేటువంటి హైడ్రా పేరుతో చేసినటువంటి పైశాచికత్వానికి కూడా తిడుతున్నారు కదా. నిన్న మన ఒడ్ల కొనుగోలు కేంద్రాల కాడ తిట్టారు కదా. ఎవరైతే గురుకుల పాఠశాలలు ఉన్నారో గురుకుల పాఠశాల విద్యార్థులకు అన్యాయం జరిగి తక్కువ ఉన్నటువంటి తల్లిదండ్రులు తిడుతున్నారు కదా. ప్రపంచంలో నాకు తెలిసి ఇన్ని రకాల తిట్లు డిక్షనరీలో లేనటువంటి తిట్లు కూడా తిన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. వానికి మొక్కాలు నిజంగా సిగ్గు లజ్జ మాన మర్యాద ఉన్నాడైతే ఈ ఆర్ట్స్ కళాశాల కాడ వచ్చి ఊరేసుకొని చచ్చిపోతాడు. ఆయనకు అవేవి లేవు కాబట్టి వాళ్ళ మీద వాడి పోతూనే ఉన్నాడు. కాబట్టి చించుడుతోని పక్కదోవ పట్టించి గొడవలు సృష్టించి ఏదో కేసులు పెట్టి అక్రమంగా లోపల పెట్టినటువంటి నీ కుటుంబానికి మాకు తెలుసు కాబట్టి దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో మేము కూడా ఎదుర్కొంటామని తెలియజేస్తాం. తెలంగాణ జాతిపిత మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ పుట్టినరోజుని పురస్కరించుకొని ఉస్మానియా వేదికగా మా విద్యార్థి నాయకులు కడారి స్వామి యాదవ్ గారు, నాగారం ప్రశాంత్ గారు, జిల్లా నాగయ్య గారు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం, దీంట్లో నాతో పాటు అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు బీఆర్ఎస్వి గెల్లు శ్రీనివాస్ గారు, పల్లా ప్రవీణ్ రెడ్డి గారు, మిగతా విద్యార్థి నాయకులు చాలామంది పేరు పేరున అందరం పాల్గొనడం జరిగింది. కేసీఆర్ గారి అవసరం ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఉంది అనేటువంటిది ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా గమనిస్తుంటే అర్థమవుతా ఉన్నది. ఆ క్రమంలోనే విద్యార్థులందరూ కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, యూనివర్సిటీ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో కానివ్వండి, మాకు ఇవ్వాల్సినటువంటి రీసెర్చ్ విషయంలో కానివ్వండి, మాకు రావాల్సినటువంటి వాటాల విషయంలో కానివ్వండి, అన్నీ కూడా అన్యాయం జరుగుతుంది. దీని మీద మీరు గొంతు వెత్తాలని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా అడగడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా వాళ్ళ పక్షాన్ని నిలబడి కలబడి కొట్లాడదామని చెప్తూ కేసీఆర్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఆర్ట్స్ కళాశాల వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రికెట్ టోర్నమెంటు, వాలీబాల్ టోర్నమెంట్లు వృక్షార్చన పేరుతోని చెట్టు పెట్టడం జరిగింది. అదే సందర్భంలో మలిదశ ఉద్యమంతో పాటు మరొకసారి ఉద్యమానికి మనందరం కూడా సన్నద్ధం కావాలి. ఎవరైతే తెలంగాణ ఉద్యమ ద్రోహిగా ఉండి తుపాకీ పట్టుకొని ఎగిసిపాటి ఎగిరొచ్చి ఆ రోజు ఆందోళన సంఖ్యలో చేరినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు పైశాచికత్వాన్ని పొందుతూ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఉన్నాడో ఆయనకు తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. 6 నెలలు నువ్వు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చక్కర్లు కొట్టినా కనీసం అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి లేదు. మన అపాయింట్మెంట్ దొరికితే కూడా మంత్రివర్గ విస్తరణ గురించి మాట్లాడమంటే మేము దాని గురించి మాట్లాడలేదు అంటున్నాడు. అంటే 6 మంత్రులు 33% మంది మంత్రివర్గం లేకుండా రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి ఒక చేతగాని అసమర్థ పాలకుడు దద్దమ్మ ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నిజంగా సిగ్గుపడతా ఉన్నాం. ఇస్తాన్నటువంటి ఏ మాట నెరవేరుస్తలేడు కాబట్టి ఆయన మాట నెరవేర్చడం కోసం ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి అది 6 గ్యారెంటీలైనా 420 హామీలైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల మీద మనందరం కలిసికట్టుగా ఉద్యమానికి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయాన్ని విద్యార్థులు అందరూ కూడా చర్చిస్తూ ఉన్నారు. వాళ్ళ పక్షాన నిలబడి తగిన బుద్ధి చెప్పించి ఒకవేళ నీకు చేత కాకపోతే ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పాలి మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ మరొక మారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆర్ట్స్ కళాశాల శాఖగా ఆర్ట్స్ కళాశాల సాక్షిగా ఈరోజు కేసీఆర్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.